డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లే దేశంలోని ప్రతి ఒక్కరూ తమ హక్కులతో జీవిస్తున్నారని ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు తెలిపారు. అంబేద్కర్ అరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా లాడ్జీ సెంటర్లోని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో రాజ్యాంగం యొక్క విలువ, దానిని దేశంలో ఎలా అమలు చేస్తున్నారో క్షుణ్ణంగా వివరించారు.
వర్ధంతి కానీ ఏమాత్రం తేడా లేకుండా ఆయన నామస్మరణ చేస్తూ ఆ మేధావి ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరిచేటటువంటి విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు శపథాలు పూని నియమ నిబంధనల్ని స్పష్టంగా పొందుపరిచినటువంటి మేధావి.
రాజ్యాంగంలో పొందుపరిచినారు.
ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాల్ని ఒక్క లైన్ కూడా దాటడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వ్యక్తి. ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలు ఈ దేశాన్ని ఎలా సాధ్యమైంది? ఓన్లీ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆర్థిక విషయాలు, సామాజిక విషయాలు, రాజకీయ విషయాలు, అన్ని విషయాలు ఈరోజు అమలు పరుస్తున్నారు. కాబట్టి ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు రాష్ట్రాల్లోనైనా దేశంలోనైనా రాజ్యాంగాన్ని